శుభోదయం. Naarumanchi నోట ఓ మంచి మాట. ఈ శీర్షికన ఈ రోజున నేనే గొప్ప. అవునండి, నేనే గొప్ప, ఇదండి టాపిక్. సాధారణంగా పొగడ్త ఒక పన్నీర్ లాంటిదండి. ఆ పన్నీర్ను ఒక్కసారి మనం ఆస్వాదించి వదిలేయాలి, అంతే తప్ప జీవితాంతం ఆ పన్నీర్ను పీలుస్తూ కూర్చోకూడదు. నిజంగా పొగడ్తలకు లొంగిపోని వాళ్ళు ఎవరూ లేరు ఈ రోజుల్లో. ఎప్పటి నుంచో ఆదికాలం నుంచి కూడా, పురాణాల కాలం నుంచి కూడా మనం శ్రీ ఆంజనేయం ప్రసన్నాంజనేయం ప్రభాదివ్యకాయం అని పొగిడితే ఆంజనేయ స్వామి ఇంత ఎత్తెదిగిపోయి కోరికలు తీరుస్తాడు. పొగడ్తలకి లొంగనటువంటి దేవుడు లేడు స్తుతిస్తే. నిజమే, పొగడ్త చాలా మంచిదే. ఎంతవరకు పొగడాలి? కొంతవరకే. జీవితాంతం భజన మోత చేయాలి మనిషికి అంటే ఆ మనిషిలో అహంకారం పెరిగిపోతుంది. నేను బాగా గొప్పవాణ్ణి, నేనే గొప్ప అన్న అహంకారం పెరిగిందంటే జ్ఞానం నశిస్తుంది, సంస్కారం నశిస్తుంది, విజ్ఞానం పోతుంది. నిజంగా చెప్పాలంటే చిన్నప్పుడు అందరం ఒకటే. జన్మ ఎత్తిన తర్వాత తల్లి గర్భవాసంలో నుంచి బయటకు వచ్చిన తర్వాత చాలా చక్కగా పెరుగుతాం. అది తల్లిదండ్రుల పెంపకాన్ని బట్టి ఉంటుంది. తల్లిదండ్రులు గొప్పవాళ్ళు అనుకోండి, ధనవంతులు అనుకోండి, అప్పుడు వాళ్ళు మనకి నూరిపోస్తారు చిన్నపిల్లలకి. రే మనం గొప్పవాళ్ళని రా, ధనవంతులను రా, కోటీశ్వరులను రా, కాల్లో తిరుగుతుంటాం, ఆడితో స్నేహం ఏంటి, వీళ్ళతో స్నేహం ఏంటి, మంచి స్టేటస్, మనలాగా స్టేటస్ ఉన్న వాళ్ళతో స్నేహం చేయాలని చెప్పి ఇలా ఒక అహంకారాన్ని, నేను అనేటువంటి భావాన్ని, నేనే గొప్ప, నేనే తెలివిగలవాడిని, నేనే సామర్థ్యం గలవాడిని అన్న ఆలోచన, నేనే ధనవంతుణ్ణి, నేనే కోటీశ్వరుణ్ణి అన్న ఒక విధమైనటువంటి భావాన్ని తల్లిదండ్రులు నాటుతారు చిన్నప్పుడే, బీజంలాగా, ఒక విత్తనంలాగా పిల్లలు. వాళ్ళకి తెలియదు. ఆ తర్వాత పెద్ద అయిన తర్వాత అది ఎన్ని దుష్పరిణామాలకు దారితీస్తుందో తెలుసా అండి. నిజంగా ఈ గొప్పతనంతో నేనే గొప్ప, నేనే ఇదే దాంతో అసాంఘిక కార్యకలాపాలకు పాల్పడుతూ ఉంటాడు మనిషి.
ఇది ఒక విధంగా ఇలా ఉంటే కొన్ని గొప్పలు ఉంటాయండి. నిజంగా ఏదైనా సరే ఒక సహాయం చేస్తే, లేకపోతే ఇంకేదైనా సరే ఒక ఆకలి ఎవరికైనా అన్నదానం చేసి ఆకలి తీరిస్తే మనం చెప్పుకోకూడదు. మనం ఈ చేతికి తీసుకొని ఆ చేతికి ఇచ్చినటువంటి దానం రెండో చేతికి తెలియకూడదు అంటారు. ఒక చేతితో చేసిన దానం రెండో చేతికి తెలియకూడదు అంటారు. అలాగే మనం ఏదైనా సరే గుప్తదానాలు చేయాలి, గోప్యంగా చేయాలి ఏది చేసినా సరే. ఒకళ్ళు గుడికెళ్ళేసేసి ఒక దేవుడి హుండీలో ఓ 200 రూపాయలు వేసి, అయితే అక్కడ ఉన్నటువంటి పేదవాళ్లకు పులిహోర పొట్లాలు అవన్నీ అందజేసి బయటకు వచ్చిన తర్వాత చెప్పుకుంటారండి, నేను ఇవాళ గుడికి వెళ్ళాను, దేవుడి దర్శనం బ్రహ్మాండంగా జరిగింది, హుండీలో 200 రూపాయలు వేసాను, పులిహోర పొట్లాలు అందరికీ పంచాను, అంటే పొగడ్తగా కాదా మంచి చేశానని చెప్తున్నానని ఇలా అందరికీ చెప్పుకుంటూ ఉంటారు గొప్పలుగా. అలాగే మనం ఏదైనా సహాయం చేస్తాం ఎవరికైనా సరే, ఒక ఉద్యోగం సహాయం చేస్తాం, లేకపోతే ఒక చదువులో సహాయం చేస్తాం, పేదరికంలో ఉన్నటువంటి వాళ్లకు ఆర్థికంగా ఏదైనా సహాయం చేస్తాం, మన అపార్ట్మెంట్ వాచ్మెన్ కొడుకుల్ని చదివించడానికి, లేకపోతే వాళ్ళకు బట్టలు ఇచ్చడం, ఇవన్నీ కూడా చెప్పుకుంటారండి వాళ్ళు. చాలామంది వరకు పాపం పేద స్థితిలో ఉన్నాడు వాచ్మెన్ కదా, మా పిల్లల బట్టలన్నీ కూడా ఇచ్చేసాను నేను, వేసుకుంటారు కదా అని చెప్పి చెప్తూ ఉంటారు. ముఖ్యంగా మహిళామణులు ఎక్కువ చెప్పుకుంటారండి ఇట్లాంటి నేనే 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 చేశాను, నేనే ఇచ్చానని. చాలామంది చూడండి, ఒకడు బాగా అభివృద్ధిలోకి వస్తే హర్షించాలి. కొంతమంది ఏం చెప్తారు, నేనే వాడికి ఉద్యోగం ఇప్పించారు, గాలికి తిరుగుతుంటే రోడ్డు మీద చూసి దయదలిచి వాళ్ళ నాన్న, అయ్యా మా వాడికి ఏదైనా ఉద్యోగం ఇప్పించమంటే నేనే ఉద్యోగం ఇప్పించాను, ఈరోజు కళ్ళు నెత్తికెక్కాయి, వచ్చి నాకు కంగ్రాట్స్ thanks అండి చెప్పడం కానీ ఏమీ లేకుండా ఇంత పోస్ట్కి వెళ్ళాడంటే నేను చేసిన సహాయమే, నా వల్లే ఇంత గొప్పవాడైపోయాడు, నా వల్లేరా నువ్వు ఎదిగింది, నన్ను గుర్తుపెట్టుకోకపోతే ఎట్లా అని అనేవాళ్ళు కూడా ఉన్నారండి చాలామంది. ఏదైనా ఒక చిన్న సహాయం చేసినా సరేనండి, ఇది అనాది నుంచి వస్తున్నటువంటిదండి. ఆది కాలం నుంచి పురాణాల్లో కూడా నేనే గొప్ప నేనే గొప్ప అని విర్రవీగి ఎంతోమంది నాశనం అయిపోయినటువంటి వాళ్ళు చాలామంది ఉన్నారు. మీరు కొంతమంది మహర్షుల్ని తీసుకోండి, ఒక దూర్వాసుడిని, ఓ విశ్వామిత్రుణ్ణి, ఓ శుక్రాచార్యుణ్ణి, ఒక భృగు మహర్షిని, ఇలాంటి వాళ్ళందరికీ మేము పండితులం, నేనే గొప్ప పండితుడిని, నన్ను మించినటువంటి పండితుడు లేడు అని చెప్పి అహంకారానికి పోయి విర్రవీగిపోయి చివరికి శాస్త్రాలను మర్చిపోయి వాళ్ళకు వచ్చినటువంటి అనేకమైనటువంటి ఆశీర్వాద అస్త్రాలను అవన్నీ కూడా మర్చిపోయి, మంత్రాలను, శ్లోకాలను, కొన్ని కొన్ని మంత్రాలను కూడా మర్చిపోయి అవన్నీ పోయి విర్రవీగిపోయి చివరికి పశ్చాత్తాపానికి వచ్చినటువంటి వాళ్ళు ఎంతమంది ఉన్నారండి. భృగు మహర్షి విష్ణుమూర్తి వక్షస్థలం మీద తంతే ఆయన అరికాల్లో ఉన్నటువంటి కన్నును అణిచివేస్తాడు. అహంకారం అనేటువంటి కన్నును విష్ణుమూర్తి గట్టిగా పాదసేవ చేసినట్టు చేసి అణిస్తే ఆయనలో ఉన్నటువంటి అహంకారం అణిగిపోతుంది. ఇలాంటి కథలన్నీ కూడా మనకి పురాణ కథలన్నీ కూడా చెప్పకనే చెప్తూ ఉంటాయి. అందుకనే పురాణాల్లో చెప్తూ ఉంటారు, అహంకారం పనికిరాదు, నేనే గొప్ప, నేనే చదువుకున్నవాడిని, నేనే విద్యావంతుణ్ణి, నేనే ఉన్నత ఉద్యోగంలో ఉన్నవాడిని, నేనే గొప్ప రాజకీయ నాయకుడిని, నేనే ముఖ్యమంత్రిని, నేనే గొప్ప దర్శకుణ్ణి, నేనే గొప్ప నటుణ్ణి. ఏమండి, నిజంగా ఆలోచిస్తే అవన్నీ పురాణాల నుంచి వచ్చాయి. నేనే అనే స్వార్థం, నేనే అనే అహంకారం మనిషికి తలకెక్కకూడదండి. తలకెక్కిందంటే అదొక మత్తు లాంటిదండి. అది తలకెక్కితే వావి వరుస మర్చిపోతాం, విచక్షణ కోల్పోతాం, మనసులో ఆలోచనలన్నీ పెడదారిన పడతాయి. వయసుతో సంబంధం లేదు, ఎవరు పడితే వాళ్ళని తిట్టేయటం, ఎవరి మీదైనా అరవటం అకారణంగా, నేను మేధావిని అని ఫీల్ అవుతూ ఉంటారు. కానీ మనకి మించినటువంటి మేధావులు ప్రపంచంలో ఎంతోమంది ఉన్నారు అని చెప్పి అనుకోరండి. నిజంగా ఒక ఆదిశంకరాచార్యుల వారు కానీ, రామకృష్ణ పరమహంస లాంటి వారు కానీ, వివేకానంద స్వామి లాంటి వారు కానీ, లేకపోతే రామానుజాచార్యులు గారు, చిన్నజీయర్ స్వామి, ఒక చాగంటి కోటేశ్వరరావు గారు, ఒక గరికపాటి నరసింహారావు గారు, ఇలాంటి గొప్ప వాళ్ళంతా కూడా మేమే గొప్ప, బాగా చదువుకున్నాం, మేమే గొప్ప ప్రవచనకర్తలం అని అనుకుంటే ఈ రోజున ఇన్ని ప్రవచనాలు మనం వినేవాళ్ళం కాదు. ఆ గొప్పల్ని ఆస్వాదిస్తూ, ఆ గొప్పల్ని సేవిస్తూ, ఆస్వాదిస్తూ ఆ మత్తులో ఉండిపోయి వాళ్ళకున్న విజ్ఞానాన్ని పోగొట్టుకునేవాళ్ళు. ఈ రోజుకి కూడా ఎక్కడైనా రేపు ప్రవచనం జరుగుతోంది అంటే ఈరోజు రాత్రి కూర్చొని రేపు చెప్పబోయే అంశం గురించి శ్రద్ధగా పురాణాలన్నీ తిరగేస్తారు. చాగంటి కోటేశ్వరరావు గారు ఏం చెప్పాలి, రేపు ఏం చెప్పి మనం ఏం చేయాలి, తప్పులు చెప్తామా, దాంట్లో ఏముంది అసలు అని చదువుకొని మర్నాడు చెప్తారు. అట్లా అంతే తప్ప నేను అవపోసన పట్టేసేసాను వేదాలన్నింటినీ, శాస్త్రాలన్నింటినీ, పురాణాలన్నింటినీ అవపోసన పట్టేశాను, ఆ అనర్గళంగా చెప్పేస్తానని చెప్పి పప్పులో కాలేస్తుంటారు కొంతమంది, తప్పులు చెప్పేస్తూ ఉంటారు. ఎక్కడొస్తుంది ఇది? నేనే అనే అహంకారం వల్ల వస్తూ ఉంటుందండి.
చెయ్యొచ్చు. ఇప్పుడు ఒక సినిమా ఇండస్ట్రీని తీసుకుంటే మనం గొప్ప గొప్ప మేధావులు ఉన్నారు ఇండస్ట్రీలో. ఆనాటి నుంచి ఈనాటి వరకు ఎంతోమంది, ఒక కేవీ రెడ్డి గారు కానీ, లేకపోతే ఒక బిఎన్ రెడ్డి గారు కానీ, లేకపోతే కళా తపస్వి కె విశ్వనాథ్ గారు కానీ, గొప్ప గొప్ప వాళ్ళు ఉన్నారు. ఎన్టీ రామారావు గారు కానీ, నాగేశ్వరరావు గారు కానీ, వీళ్ళు ఏ రోజున కూడా విర్రవీగలేదండి. నేను గొప్ప మహానటుణ్ణి, నేను నన్ను మించిన వాడు లేడు, నేనే సూపర్, నేనే పెద్ద స్టార్ని అని ఏ రోజున అనుకోలే. ఏ సినిమాకి ఆ సినిమాని ఒక ఛాలెంజ్గా తీసుకొని ఆ సినిమాలో కొత్తదనం చూపించాలని చెప్పి దర్శకులు చెప్పిన విధంగా నటించి మెప్పించి ఈ రోజున శాశ్వతమైన కీర్తిని గడించి యుగ పురుషులు శక పురుషులు అయిపోయారు వాళ్ళంతా కూడా మహానటులు. ఏదో అంటారు చూడండి, ఒక అహంకారం నేనే అనే వస్తే అది శాశ్వతమైంది కాదండి. కొంతకాలమే మనుగడ సాగుతుంది, ఆ తర్వాత శాశ్వతంగా ఉండదు అది. అలాగే వంది మాగదులు కొంతమంది ఉంటారు, ఆహా ఓహో ఆహా ఓహో అని పొగుడుతూ పక్కన వాళ్ళకి ఎంతవరకు పొగుడుతారు? నువ్వు డబ్బు వాళ్ళకి ఇచ్చేంతవరకు పొగుడుతారు, నీ వల్ల వాళ్ళు సహాయం పొందేంత వరకు పొగుడుతారు. నీ దగ్గర ఉన్నటువంటి డబ్బు అయిపోయి అలాగే నీ సహాయం అయిపోతే ఏమీ అనుకోరు. మళ్ళీ మామూలుగా నీ దారిలో నువ్వు నీ అవతారం నువ్వు ఎత్తాలి. అహంకారం ఊడిపోయి ఏమండి జీవితంలో అన్నీ కోల్పోయిన తర్వాత పశ్చాత్తాప పడితే అప్పుడు ప్రయోజనం ఉండదు. కాబట్టి ఫస్ట్ అహం అంటే నేను అనే గర్వాన్ని మనం విడనాడాలి. అది చాలా ఇంపార్టెంట్. అది చిన్నప్పటి నుంచి వస్తే ఒక శకుంతలాదేవి మ్యాథమెటిక్స్లో, గణిత శాస్త్రంలో, ఖగోళ శాస్త్రంలో, సైన్స్ ఉన్నటువంటిది, ఒక అబ్దుల్ కలాం, అలాగే రామానుజన్, అలాగే ఎంతోమంది మేధావులు, వీళ్ళందరూ కూడా కష్టపడి చదువుకున్నారు. స్ట్రీట్ లైట్స్ కింద చదువుకొని పైకి వచ్చిన వాళ్ళు వాళ్ళంతా కూడా శాశ్వతమైన కీర్తిని సంపాదించారు. ఏ రోజున నేనే గొప్ప పండితుడిని, నేనే గొప్ప ఇంజనీర్ని అని ఒక మోక్షగుండం విశ్వేశ్వరయ్య గారు కానీ, కేఎల్ రావు గారు లాంటి గొప్ప ఇంజనీర్లు కానీ ఏమండి వీళ్ళంతా ఎప్పుడు అనుకోలేదండి. గొప్ప గొప్ప వాళ్ళంతా కూడా సైలెన్స్గా ప్రపంచానికి, సమాజానికి తాము చేయవలసినటువంటి సేవలు చక్కగా చేసి ఎంచక్కగా చిన్న వయసులోనే ఈ ప్రపంచాన్ని విడిచి శాశ్వతంగా వెళ్ళిపోయారు. ఆదిశంకరాచార్యుడు 32 సంవత్సరాల కాలం బతికి ఎన్నో శాస్త్రాలు రచించారు. అలాగే ఎన్నో ఎన్నో పండితుల సభల్లోకి వెళ్ళిపోయి అహంకారంతో నేనే గొప్ప పండితుణ్ణి, నేనే శాస్త్రాలను అవపోసన పట్టాను, నేనే పురాణాలను రాశాను అన్న వాళ్ళ అహంకారాన్ని తన వాదనతో వాళ్ళ పీచ అణిచాడు, వాళ్ళ అహంకారాన్ని తొలగించాడు, వాళ్ళకి జ్ఞానభిక్ష పెట్టాడు ఆదిశంకరాచార్యుడు. అట్లా ఎంతోమంది చేశారండి ఆ రోజుల్లో. ఇవన్నీ కూడా మనకి చక్కటి ఉదాహరణలుగా మనం తీసుకోవాలి. వాళ్ళు ఆ రోజుల్లో చేశారు అంటే ఆ గొప్పతనంలో అహంకారాన్ని పెట్టుకోకూడదు. అహంకారం లేకుండా, నేననే అహంకారం లేకుండా గనక మనిషి వినయం, విధేయత నేర్చుకుంటే బాగుంటుందని. అందుకనే ఓ సామెతలు ఉన్నాయి, అణిగిమణిగి ఉన్న విస్తరి అణిగిమణిగే ఉంటుంది, అన్నీ ఉన్న విస్తరి. ఏమీ లేని విస్తరి ఎగిరెగిరి పడుతుంది. అలాగే చెట్టు నిండా ఫలాలు ఉన్నటువంటి ఏ చెట్టు అయినా సరే, పళ్ళున్నటువంటి చెట్టు ఒదిగి ఉంటుంది, ఒరిగి ఉంటుంది, వినయంగా, విధేయతగా. అలాగే తెలివితేటలు, మేధస్సు అవన్నీ ఉన్నటువంటి వాళ్ళు ఎప్పుడూ సరే వినయంతో ఉంటారు, విధేయతతో ఉంటారు. నిత్య విద్యార్థిలాగా కొత్తతనాన్ని, కొత్త తరాన్ని ఆస్వాదిస్తూనే ఉంటారు. ప్రపంచానికి ఏదో ఒకటి మనం అందిద్దామనే ఆలోచనతోనే ఉంటారు. కాబట్టి సాధ్యమైనంత వరకు మనం ఈ మాయలో పడిపోతూ ఉంటాం, ఈ ఉచ్చులో పడిపోతూ ఉంటాం. నేననే గొప్ప ఉచ్చులో. మనిషి చనిపోయిన తర్వాత శ్మశాన వైరాగ్యం వస్తుంది. అయ్యో వాడు చనిపోయాడు, రేపు మన పరిస్థితి కూడా అంతే, శాశ్వతం కాదు, ఒకటే ఒక జీవితం, చచ్చిపోతామని రేపు అని ఈ రోజున వైరాగ్యం పొందుతాడు. రేపు మళ్ళీ మామూలే, నేనే శాశ్వతం అని డబ్బు సంపాదన మీద, అక్రమ సంపాదన మీద, వాడిని కొట్టడానికి, వీడిని కొట్టడానికి, వీడి మీద కుట్రలు చేయటానికి, వీడి మీద కుయుక్తులు పన్నటానికి తయారైపోయి సిద్ధపడిపోతూ ఉంటాడు. మొన్నటి నుంచి నేనే ప్రపంచంలో బతుకుతాను, మిగతా వాళ్ళంతా చచ్చిపోతారన్న భావన, అంటే మాయపొరలు మత్తు కమ్మేస్తున్నట్ల. ఒకరోజు ఉంటుంది శ్మశాన వైరాగ్యం, ఎవరైనా చనిపోయిన తర్వాత. ఆ తర్వాత మళ్ళీ నేనే బతుకుతాను, నేనే గొప్ప మేధావిని, నేనే గొప్ప సంపాదనా పరుణ్ణి, ఈ నేనే అని స్ట్రిక్ట్గా చెప్పుకుండేది కాకుండా నేను కూడా, నేను కూడా అని నిదానంగా అనుకుంటే బాగుంటుంది. నేనే అని కాకుండా నేను కూడా నేర్చుకున్నాను, నేను కూడా ఒక విద్యావంతుణ్ణి, నేను కూడా మేధస్సు ఉన్నటువంటి వాడిని, నేను కూడా ఒక సంపాదనా పరుణ్ణి, నేను కూడా నాకు తోచినంతలో కొంతమందికి సహాయం చేశాను. ఈ కూడా అని తగిలించుకుంటే చక్కటి వినయం, విధేయత, శీలేన శోభతే విద్య అని మంచి శీలం ఉంటే, ఇలాంటి శీలం విద్య, మంచి విద్య కలిగి ఉంటే వాళ్ళ శీలం శోభిస్తుంది, వాళ్ళ సంస్కారం శోభిస్తుంది. శీలేన శోభతే విద్య, విద్య వలన శీలం శోభిస్తుందని చెప్పి సంస్కృతంలో అంటుంటారు. కాబట్టి నేనే అన్నది పోగొట్టి మనమే, మనము, మనమే కూడా వద్దు, మే అనేది అహంకారం తీసుకొస్తుంది. మనం, నేను, నేను కూడా, మనం అందరం కూడా, మనందరం, మనం కూడా కాదు మనందరం ఇలా పెట్టుకుంటే కనుక మనిషి ఎదుగుదల అవుతాడు, ప్రపంచంలో ఉన్నతికి చేరుకుంటాడు, 10 మందికి ఉపయోగపడేవాడు అవుతాడు. వాడు ప్రపంచంలో లేకపోయినా శాశ్వతమైన కీర్తిని సంపాదిస్తాడు, 10 మందికి మార్గదర్శిగా నిలుస్తాడు, 10 మంది అతగాడు నడిచిన బాటలో నడుస్తారు, అడుగుజాడల్లో. కాబట్టి నేను అనేది ఏర్పాటు చేసుకోవాలి. కానీ నేనే గొప్ప, నేనే ఉద్యోగం ఇప్పించాను, నేనే చదివించాను, నేనే వాడికి పేద స్థితిలో ఉంటే సహాయం చేశాను, నేనే ఆ రోజుల్లో సహాయం చేయకపోతే దిక్కుమాలిన వాడైపోయాడు అని ఇట్లాంటివి ఈ ప్రలోభాలు పెట్టుకోకూడదండి మనిషి. తప్పండి అది. మనం చేసిన సహాయం మనకు సార్థకత చేకూర్చాలంటే, మనకు ఉపయోగపడాలంటే, భవిష్యత్తులో మనకు ఏదైనా సరే ఒక మంచి మార్గం చూపించాలంటే మనం చేసిన సహాయం 10 మందికి చెప్పకూడదు. చేసిన సహాయం మనసులోనే ఉంచుకోవాలి తప్ప బహిర్గతం చేసుకుంటే ప్రయోజనం ఉండదు, నిష్ప్రయోజనమే. నువ్వు చేసిన సహాయం నిష్ప్రయోజనం అవుతుంది. కాబట్టి వినయం, విధేయత, అలాగే నేను అనేటువంటిది అహంకారపూరితంగా కాకుండా మమకారపూరితంగా, మమకారంతో కూడినటువంటి నేను, మనందరం అని పెంచుకుందాం. అలా బతికితే బాగుంటుంది. స్వస్తి. భవదీయుడు Naarumanchi.